హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైనా తొలిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, మనకి SC వర్గీకరణ లేకుండా మనకి DSC అనేది వస్తుందా అనేది ఈ వీడియో యొక్క కాన్సెప్టు. మరి ఆల్రెడీగా కొంతమంది DSC అభ్యర్థుల్ని మిస్గైడ్ చేస్తూ కొన్ని కొన్ని వీడియోలు చేస్తున్నారు. ఇక్కడ మిస్గైడ్ అనేది మీరు కాకండి, ఎందుకంటే ఇందులో ఉన్న వాస్తవాలు అసలు SC వర్గీకరణతో ఉన్నటువంటి SC వర్గీకరణ లేకుండా DSC ఇవ్వడం వల్ల వచ్చే ఫలితాలు, SC వర్గీకరణ జరిగిన తర్వాత DSC నోటిఫికేషన్ ఇస్తే వచ్చే ఫలితం అనేది ఇక్కడ ఎనాలిసిస్ చేద్దాం. మరి SC వర్గీకరణ లేకుండా DSC అంటే నోటిఫికేషన్ అనేది ఇవ్వొచ్చని ఒక పేపర్లో వేసినట్లుగా కొంతమంది వీడియోలు చేస్తున్నారు. బహుశా ఆ పేపర్ న్యూస్ రిపోర్టర్ బహుశా ఒక మిస్అండర్స్టాండింగ్తో రాసి ఉండొచ్చు, లేదా నిజంగానే రాసి ఉండొచ్చు. కానీ అందులో వాస్తవం ఎంత అనేది మనము శోధించాలి. మరి అందులో ఉన్నటువంటి రియాలిటీ ఎంతవరకు ఉందనేది మనం ఒకసారి మాట్లాడదాం. SC వర్గీకరణ జరగకుండా ముందు నోటిఫికేషన్ ఇచ్చేసారు అనుకోండి, నోటిఫికేషన్ ఇచ్చేసి DSC పరీక్ష మీరు రాస్తారు. ఓకే, DSC పరీక్ష అయిన తర్వాత కూడా అప్పుడు SC వర్గీకరణని ఫాలో అవ్వమని ఒకవేళ చెప్పారే అనుకోండి. ఇప్పుడు ఉదాహరణ నీది, ఉదాహరణకి శ్రీకాకుళం జిల్లా, నువ్వు అది మీ జిల్లాలో కాకుండా మీ జిల్లాలోనే నువ్వు DSC రాసావు అనుకో. ఉదాహరణకి ఆల్రెడీగా SC వర్గీకరణ జరగకుండా DSC ఇచ్చేసాడు అనుకుందాం, కాసేపు అనుకుందాం. SC వర్గీకరణ జరగకుండా DSC ఇచ్చేస్తే నోటిఫికేషన్ ఇచ్చేసారు అనుకుంటే మనకు యాక్చువల్గా DSC నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నీ సొంత జిల్లా, ఉదాహరణకి శ్రీకాకుళం జిల్లా అయితే నీవు శ్రీకాకుళం జిల్లాలో నువ్వు రాసావు అనుకో. రాసిన తర్వాత నీకు అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత రిజల్ట్ అంతా వస్తుంది. వచ్చిన తర్వాత మనకి SC వర్గీకరణ పలానా జిల్లాలో పలానా SC కేటగిరీలో ఎస్సీఏలో ఇన్ని పోస్టులు ఉంటాయి, ఎస్సీబీలో ఇన్ని పోస్టులు ఉంటాయని చెప్పేసి DSC పరీక్ష అయిన తర్వాత కానీ ప్రకటించారే అనుకో. అప్పుడు ఉదాహరణకి నువ్వు శ్రీకాకుళం జిల్లాలో నువ్వు DSC రాసావు, కానీ SC వర్గీకరణ DSC పరీక్ష అయిపోయిన తర్వాత SC వర్గీకరణ వచ్చిన తర్వాత నీ జిల్లాలో అసలు ఎస్సీఏలో నీకు పోస్ట్ లేదు. నువ్వు రాసావు ఎగ్జామ్, నువ్వు పరీక్ష రాసావు, పరీక్ష అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, ఆ తర్వాత SC వర్గీకరణ వచ్చింది. SC వర్గీకరణ రిజల్ట్ వచ్చాక SC వర్గీకరణ వచ్చిన తర్వాత నీకు సపోజ్ ఉదాహరణ నీది ఎస్సీఏ అనుకో. ఉదాహరణకి ఎస్సీఏలో నీకు ఆ జిల్లాలో నువ్వు రాసిన జిల్లాలో పోస్టులు లేవు. అప్పుడు నీ పరిస్థితి ఏంటి? నువ్వు కోర్టుకు వెళ్ళవా?
కోర్టుకి వెళ్తావు, మళ్ళీ లేనిపోని చిక్కులు. నువ్వే కాదు, చాలామంది కొన్ని వేల మంది వెళ్తారన్నమాట కోర్టుకి, కొన్ని వందల మంది వెళ్తారు కోర్టుకి. మరి ఇటువంటి చిక్కులు వస్తాయి కంపల్సరిగా. ఇటువంటి చిక్కులన్నీ కూడా, ఇటువంటి సమస్యలన్నీ వస్తాయి. SC వర్గీకరణ జరగకుండా DSC నోటిఫికేషన్ వేస్తే ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అప్లికేషన్ పెట్టినప్పుడు అసలు నువ్వు ఏ జిల్లాలో నువ్వు DSC రాస్తావో, నువ్వు అప్లికేషన్ అనేది దేన్ని బట్టి నువ్వు పెట్టుకుంటావు అప్లికేషను? నీ కేటగిరీలో SC కేటగిరీ అయితే SC, బీసీ కేటగిరీ అయితే బీసీ, నీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, నీ జిల్లాలో పోస్టులు ఉన్నాయా లేవా? అసలు SC కేటగిరీలో ఉదాహరణ, SC కేటగిరీలో నీ జిల్లాలో పోస్టులు లేకపోతే నీ జిల్లాలో నువ్వు అప్లికేషన్ పెడతావా? అప్లికేషన్ పెట్టావు కదా, ఇంకో జిల్లాలో పెట్టుకుంటావు. ఎక్కడైతే SC కేటగిరీలో ఎక్కువ పోస్టులు ఉన్నాయో, తగినంత పోస్టులు ఉన్నాయో అక్కడ ఆ జిల్లాలో పెట్టుకుంటావు తప్ప నీ జిల్లాలో అయితే పెట్టవు. ఎందుకని? ఎస్సీ ఏలో నీకు ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలియక, ఎస్సీ బిలో ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలియకుండా నువ్వు అప్లికేషన్ పెట్టలేవు. పెట్టినా, పరీక్ష రాసినా, రిజల్ట్ వచ్చినా తర్వాత SC వర్గీకరణ ఫలితం, SC వర్గీకరణ యొక్క నివేదిక వచ్చి నువ్వు ఎస్సీఏలో నువ్వు ఉన్నావు అనుకుంటే నీకు ఆ జిల్లాలో పోస్ట్ లేకపోతే నీ పరిస్థితి ఏంటి? ఇలా చాలా కొన్ని వందల సమస్యలు, కొన్ని వందల మంది, వేల మంది కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది నీకు మంచిదా అంటే SC వర్గీకరణ జరగకుండా DSC పెట్టేసి ఆ తర్వాత SC వర్గీకరణ ఫలితం వచ్చి, ఆ ఫలితం వచ్చిన తర్వాత నువ్వు కోర్టులకు వెళ్ళి, నీలాంటి వందల మంది కోర్టులకు వెళ్ళి మళ్ళా ఇదే DSC నోటిఫికేషన్ మళ్ళా 2-3 సంవత్సరాలు ఆగిపోవడం నీకు కావాలా? లేదా జస్ట్ 1-2 నెలల్లో SC వర్గీకరణ పూర్తయ్యే వరకు వెయిట్ చేసి DSC రాసుకోవడం నీకు కావాలా? ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ యొక్క అభిప్రాయం అనేది ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో. SC వర్గీకరణ తర్వాత DSC మంచిదా, లేదా DSC తర్వాత SC వర్గీకరణ మంచిదనేది మీకు రెండూ చెప్పాను, ప్లస్ చెప్పాను, మైనస్ చెప్పాను. ఈ రెండిట్లో ఏది మంచిదో మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అదేవిధంగా మరి ఇందులో ఉన్నటువంటి వాస్తవం మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. SC వర్గీకరణ జరగకుండా కానీ DSC నోటిఫికేషన్ వేస్తే నీ కేటగిరీలో నీ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయో రాష్ట్రం, అసలు DSC ప్రకటించాలంటే రాష్ట్రం తయారు చేయాలి. ఎస్సీ ఏలో ఎన్ని ఉన్నాయి, ఎస్సీ బిలో ఎన్ని ఉన్నాయి, నీకు పోస్టులు తెలియకుండా నువ్వు పరీక్ష ఎలా రాస్తావు? నీ జిల్లాలో అప్లికేషన్ నువ్వు ఎలా పెడతావు? ఒకవేళ అప్లికేషన్ పెట్టిన తర్వాత అదే కేటగిరీలో నీ జిల్లాలో పోస్టులు లేవని తెలిస్తే నీ పరిస్థితి ఏంటి? ఓకేనా? మరి SC వర్గీకరణ జరిగి DSC పెట్టాలా, లేదా DSC పెట్టాక SC వర్గీకరణ జరగాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైట్, మరి ఇక్కడ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ గురించి ఒక నిమిషం మాట్లాడదాం. 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్తో ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మరియు ప్రాక్టీస్ బిట్స్తో సహా మన బుక్స్ రిలీజ్ చేయడం జరిగింది. మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే టెక్స్ట్ బుక్స్ మీరు టచ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్తో మన బుక్స్ కవర్ చేయడం జరిగింది, కృత్యాలతో సహా కవర్ చేయడం జరిగింది. కొంతమంది సగం సగం కవర్ చేసినటువంటి మార్కెట్లో సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలే మహాప్రసాదంగా భావించి చదువుతున్నారు. ఆ రకంగా నువ్వు సగం సగం టెక్స్ట్ బుక్లో సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు చదివితే నీకు సగం సగం మార్కులే వస్తాయి. సగం సగం మార్కులు వస్తే ఉద్యోగం వచ్చే రోజులు కాదు కదా ఇవి. నువ్వు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కానీ చదవకపోతే నీకు కలలో కూడా ఉద్యోగం రాని రోజులు ఇవి. అంత తీవ్రమైనటువంటి పోటీ ఉంది, కలలో కూడా ఉద్యోగం రాదు నువ్వు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో చదవకపోతే. మరి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో చదవాలంటే టెక్స్ట్ బుక్ని ఎలా, చాలామంది ఏమనుకుంటారంటే టెక్స్ట్ బుక్లు చదివితే సరిపోతుంది కదా అంటే, ముందు నీకు టెక్స్ట్ బుక్లు చదవడం తెలియాలి కదా, టెక్స్ట్ బుక్ని ఎలా చదవాలో తెలియాలి కదా. ఓకేనా, రైట్. మరి టెక్స్ట్ బుక్లో ఏం చదవాలో తెలియాలి. మరి మీకు అంత ఆ సమస్య అవసరం లేదు, మీరు అంత బాధపడాల్సిన అవసరం లేదు. మేమే ఎంతో సుదీర్ఘ అనుభవంతో టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో మన బుక్స్ ప్రిపేర్ చేశాం కాబట్టి ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి. ఒకటి మాత్రం వాస్తవం, DSC పరీక్ష అయిన తర్వాత మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచి కనీసం 99% ప్రశ్నలు వచ్చినట్లు మరలా వీడియో చేస్తాం, వాట్సాప్ గ్రూపుల్లో మీకు పంపిస్తాం, మెసేజ్లు టెలిగ్రామ్ గ్రూపులు అన్నింటిలో కూడా పంపిస్తాం. ఇది మాత్రం జరగబోయే వాస్తవం. Right, thank you. మరి అలాంటప్పుడు మీరు వేరే పనికిరాని పుస్తకాలు, ఇక్కడ పనికిరాని పుస్తకాలు అంటే ఏమీ లేదండి, సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు మీరు ఎలా చదువుతారు అసలు మార్కెట్లో? ఉదాహరణ అది ఏ పబ్లికేషన్ పుస్తకమైనా అవనివ్వండి, సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు చదివితే మీకు సగం సగం మార్కులే వస్తాయి. మీకు జాబ్ వస్తుందా? కల్లో కూడా జాబ్ రాదు. కాబట్టి ఇది నేను మీ శ్రేయోభిలాషగా నేను చెప్తున్న మాట. మీకు టెక్స్ట్ బుక్ చదవడం వస్తే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవండి. లైన్ టు లైన్ ఇక్కడ కూడా ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. ఒక ఉదాహరణ, ఒక పాఠంలో 100 పాయింట్లు ఉన్నాయనుకోండి, 100 పాయింట్లలో నువ్వు అండర్లైన్ చేసినవి నీ దృష్టిలోకి వచ్చినవి 80 పాయింట్లు నువ్వు అండర్లైన్ చేయగలవు. ఎందుకంటే మిగతా 20 పాయింట్ల నుంచి కూడా బిట్ ఇస్తాడా ఎవడనేది నీకు తెలియదు అనుభవం లేక. కాబట్టి ఇలా ఎన్నో పాఠాలు, ఎన్నో సబ్జెక్టులు, ఎన్నో లైన్లు మిస్ అవుతాయి, ఎన్నో పాయింట్లు మిస్ అవుతాయి. అదంతా ఆ బాధంతా మీరు పడాల్సిన అవసరం లేకుండా మేమే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కృత్యాలతో సహా మేమే కవర్ చేసి ప్రజెంట్ చేయడం జరిగింది మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో. ఇది మీకు దేవుడిచ్చిన వరంలాగా ఉంటుంది. ఈ బుక్స్ ఒకసారి ఆర్డర్ పెట్టుకొని చూడండి. చూసిన తర్వాత నేను చెప్పే మాటలు అక్షరాల సత్యమని మీ మనసుకి ఖచ్చితంగా 100కి 1000%, 100కి 100% మీ మనసు కనిపిస్తుంది నేను చెప్పే మాటలన్నీ అక్షరాల సత్యమని. Right, thank you, thank you for all, all the best.